హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే నమస్తే. చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు, చాలామంది కాదు, అక్కనో అన్నయ్య అయితే తెలియదు నాకైతే. కువైట్కి రండి, అక్కడ చాలా సంపాదించవచ్చు, 40,000 నుంచి 50,000 నెలకి జీతం ఉంటుందని అంటున్నారన్నమాట. మాకంత అయితే స్తోమత లేదు, అంత సినిమా కూడా లేదన్నమాట. వేరే దేశం వెళ్ళే అంత ఆశ కూడా లేదు, ఆశ కాదు మాకంత ఇది లేదన్నమాట. మొత్తం అయితే మిర్చీలు అయిపోయినాయి చూడండి. మాకైతే ఇక్కడే ఉన్న ఊర్లోనే కష్టపడి ఎంతో కొంత సంపాదిస్తున్నాం అన్నమాట. ఉన్న ఊరిని విడిచి రాలేము. కొందరు వెళ్తున్నారు కానీ బట్ మేమైతే రాలేము. అందరు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఇక ఇక్కడే ఉండాలి. మాకంత స్తోమత లేదు. అక్కనో అన్నయ్యో తెలియదు, బట్ చెప్తున్నాను అనమాట. అక్క అయితే మంచి కొరకే చెప్పింది కానీ మాకంత అయితే లేదు.
మీరు ఎక్కడి నుంచి?
మీరు ఎక్కడి నుంచి కామెంట్ చేస్తారు? అక్క అయితే కువైట్ నుంచి కామెంట్ చేసిందని తెలిసిందనమాట. ఇక చాలామంది కామెంట్స్ పెడుతున్నారు కదా, ఆ కామెంట్స్ ఎక్కడెక్కడి నుంచి పెడుతున్నారో మాకైతే తెలియట్లేదు కదా. తెలంగాణ నుంచి కావచ్చు, ఆంధ్రప్రదేశ్ నుంచి కావచ్చు, ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారు అనేది మీరైతే మీ విలేజ్ నేమ్ కానివ్వండి, మీ జిల్లా నేమ్ కానివ్వండి, కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఒక మీ గురించి మాకు తెలుస్తుంది అనమాట, సబ్స్క్రైబర్స్ గురించి.
మీ గురించి మేము తెలుసుకుంటాం, సబ్స్క్రైబర్స్
ఇంకా మా వీడియోలు ఎక్కడెక్కడ నుంచి చూస్తున్నారో మాకు తెలుస్తుంది కదా, కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం అనమాట.
వెళ్తున్నా.
మన వీడియోలు అక్కడ నుంచి చూస్తున్నారు అనేది. ఈ డేవిడ్ అన్నయ్య అయితే చెప్పిండు అనమాట, హాయ్ చెప్పమని. హాయ్ చెప్పు కృతిక, హాయ్ మామ అని చెప్పు. చెప్పవా?
మంచిది.
ఈమెకు కొంచెం అయితే హెల్త్ మంచిగా లేదనమాట, ఎందుకంటే మోషన్స్ అయినాయి, వామిటింగ్స్ అయినాయి. హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళొచ్చినాం, ఇప్పుడైతే హుషారుగానే ఉంది. మిర్చీలు మొత్తం అయిపోయినాయి ఫ్రెండ్స్. కరెక్ట్గా మాట్లాడలేకపోతున్నాను ఎందుకంటే దగ్గు వల్ల గొంతు పడిపోయింది. మిర్చీలు మొత్తం అయిపోయినాయి. మధ్యాహ్నం నుంచే చేస్తున్నామని చెప్పాము కదా, మధ్యాహ్నం నుంచే స్టార్ట్ చేసేసాము. ఇప్పుడైతే అయిపోయినాయి. టైం 8 అవుతుంది కానీ అయిపోయినాయి. ఇక ఎవరు రారు ఇప్పుడు, చాలామంది చేనులోకి వెళ్తున్నారు కదా, ఇక సాయంత్రం తినడానికి కూడా ఎవరు వస్తలేరు. ఇక రోడ్లు పోయి వచ్చే వాళ్ళు ఉంటేనే. ఇదిగోండి ఇప్పుడు మొత్తం క్లీన్ చేయాలి ఇది.
సో ఇన్ని రోజులు వీడియో తీసాం కదా, మా ఆవిడ ఫస్ట్ టైం ఇట్లా జంకకుండా మాట్లాడింది అనమాట. సో కొద్దిగా భయపడుతుంది, కాకపోతే రోడ్డు మీద ఇట్లా నిర్మాషం ఉండే ఎవరు లేరు కానీ అచ్చటోడు పోయేటోళ్ళు మా ఆవిడని చూస్తుర్రు.
నాకు కొంచెం భయం అవుతుంది, భయం సిగ్గు అనిపిస్తుంది కొంచెం.
కాకపోతే భయం అవుతుంది మా ఆవిడకి, భయం సిగ్గేం లేదు కానీ భయపడతాయి పాపం. షాప్ అయితే క్లోజ్ చేస్తాం ఫ్రెండ్స్. ఇక నా అవసరం ఎట్లా చూడండి, ఇక మొత్తం అయితే పిండి అంటే ఏంది మొత్తం క్లోజ్ చేస్తున్నాము. మంచి గిరాకీ అయింది ఈరోజు అయితే, మంచిగా ఉంది. సో రోజు ఇట్లా ఉండాలని మా దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరు కూడా కోరుకోండి, మీరు కూడా మాకు ఆశీర్వాదం
చెప్పారు కదా మా ఆవిడ ఎక్కడ నుంచి ఎక్కడ మీరు కామెంట్ చేయండి, అక్కడ నుంచి అంటే ఎక్కడ నుంచి ఉన్నారో మీరు అందరికీ కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
సో ఎంతమంది కొంతమంది అయితే కామెంట్ చేస్తారు రెగ్యులర్గా. సో అందరైతే కామెంట్ చేయండి. ఇప్పుడైతే షాప్ అయితే క్లోజ్ చేస్తున్నాము. సో ఇదైతే మొత్తం ఇక అయిపోయింది ఫ్రెండ్, మిర్చిలు అయితే మొత్తం అయిపోయినాయి. ఏమైతే మిర్చిలు మిగిలిలేదు. సో మీరు ఎక్కడ నుంచి ఉన్నారో అక్కడ నుంచి అయితే మాకు కామెంట్ చేయండి, మీ విలేజ్ పేరు కానీ మీ సిటీ నేమ్ కానీ ఏదైనా ఉండని.
డేవిడ్ అన్నయ్యకైతే
సో మా ఫ్యామిలీ మెంబర్స్ ఇంత దూరం ఉన్నట్టు మాకు కూడా కొద్దిగా ఉంటారు సబ్స్క్రైబర్స్. సో మీరే మా బలం, ఎందుకంటే మీ వల్ల ఇంత ఎదుగుతున్నాం యూట్యూబ్లో. ఇంకా మీరు మంచి సపోర్ట్ చేస్తున్న ఆశిస్తున్నాము. సో ఇట్లాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే
మా పాప అయితే చెప్పలేకపోతున్నాయి డేవిడ్ అన్నయ్య, ఆమెకంత ఇది నీరసంగా ఉంది. నేనైతే ఈమె తరపున చెప్తున్నాను. హాయ్ అన్నయ్య.
మామా మామాను ఆమెకు మంచిగా కొద్దిగా మోషన్స్ అవుతున్నాయి, 2-3 టైమ్స్ అయినాయి. కాకపోతే ఆమెను చూసుకొని మేము మొత్తం పని చేసుకుంటూ చేస్తున్నాము.
ఈరోజు అయితే నాకు చాలా ఇన్ని రోజుల కన్నా ఈరోజు చాలా ఇబ్బంది అనిపించింది అనమాట. ఈమె అయితే అస్సలు ఉండు లేదు, ఏం లేదు, సంకనెక్కి కూర్చున్నది పొద్దున్న నుంచి అయితే లేస్తాం లేదు. నాకు కూడా ఈ దగ్గు వల్ల కొంచెం మంచిగా అనిపిస్తలేదు. ఇక మా ఆయన ఉన్నారు. మా చైత్ర పాప అయితే హోంవర్క్ చేసుకుంటుంది. హోంవర్క్ కాదు, రేపటి నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఆమె అయితే ప్రిపరేషన్ జరుగుతుంది.
రేపు ఎగ్జామ్
ఆమె చదువుకుంటుంది. ఇక మా పరిస్థితిని చూసి ఆమె చదువుకుంటాను. తర్వాత ఇక అన్నం తిన్న తర్వాత మా ఆయన చదివిపిస్తాడు, నేను కాదు.
చెప్పబడుతుంది. నాకు మంచిగా అనిపిస్తలేదు.
ఇది గిరాకీ ఈరోజు
అక్కడ ఉన్నాయి కొన్ని,
ఇక్కడ
ఆ కౌంటర్లో పెట్టలేదు, కొన్ని చిల్లర చిల్లర.
ఈరోజు చిల్లర చిల్లర అయినాయి మంచిగా.
మంచి గిరాకీ అయింది ఫ్రెండ్స్ ఈరోజు అయితే.
నిన్న అయినట్టే ఈరోజు కూడా.
నిన్న అయినట్టే ఈరోజు కూడా అయిపోయింది. అమౌంట్ అనేది చెప్పారు కరెక్ట్గా.
వీళ్ళెవరు
ఈ మామిడైతే మొత్తం సాఫ్ చేస్తుంది ఇక, మొత్తం క్లీనింగ్ మామిడ.
ఒక మాట అనుకుంటున్నాం, బాటిల్స్ నింపి అక్కడ టేబుల్ మీద పెట్టాలి అనుకుంటున్నాం.
ఎందుకంటే లేడీస్ వస్తున్నారు బయట, బ్యాంక్ వచ్చిన లోపల మధ్యాహ్నం కూర్చున్నారు కదా, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
మధ్య
సో రేపటి నుంచి ఇవాళ నింపినా కానీ పెట్టలేదు,
ఇవి మేము
రేపటి నుంచి పెడతా.
అంటే ఇక్కడ వచ్చి నీళ్ళు తాగాలన్నమాట. ఇక్కడ డబ్బా ఉంటుంది. రంజన్ అయితే పలిగిపోయింది మాది, ఎవరు పలగొట్టిందో తెలియదు.
నేను పలగొట్టు నన్ను అంటాను,
కోపంతో పలగొట్టిందో దాన్ని
నేనే పలగొట్టలే, కోపంతో పలగొట్టలే, ఏం పడలే.
నీ పేరు అన్నది
నన్ను అంటున్నావు అన్నట్టుగా
ఒకటే కాదు.
కదా బేటా, నన్ను అంటున్నావా?
మిల్మేకర్ అయితే నానబెట్టిన ఫ్రెండ్స్, మిల్మేకర్ కర్రీ చేద్దామని. కూరగాయలు అయితే ఏం లేవు. కాకరకాయలు పంపించింది అమ్మ, కానీ వీళ్ళు తినరు పిల్లలు. రేపు కాకరకాయ ఫ్రై చేయాలి. కారం మిగిలింది కదా,
కొద్దిగా ఉన్నది
తింటాను.
పెట్టు తిందా.
20 రూపాయలు ఉన్నది,
20 రూపాయలు కొద్దిగా ఉన్నదే, 10 రూపాయల వరకు ఉంటుంది.
10 రూపాయలు. నేను అప్పుడు 50 రూపాయలు
ఏమైంది? దెబ్బ తగిలిందట పాపం, మీకు దెబ్బ తగిలిందట. ఇప్పుడు తినా, అన్నం తినేది ఉన్నా, ఏం తింటావు? అన్నంతో తినరాదు మంచిగా.
ఒకటే ఒక్క పీస్ తిన్నా.
ఏమైందిరా వీడికి ఆకలి అవుతా అని చూడటానికి?
అందరికి ఆకలి అవుతుంది. మా ఆయన వల్ల మేము ఇద్దరం ఇంకా అన్నం తినలేము మధ్యాహ్నం. పచ్చిమిరపకాయలు కూడా అయిపోయినాయి.
మిరపకాయలు అయిపోయినాయి రేపు పొద్దున.
డబ్బులు తీసుకెళ్ళినా డబ్బులు.
లేవు ఇక్కడ. గ్లాసులు తీసుకొచ్చినావు కదా.
తీసుకొచ్చిన ఈరోజు. ఏమైంది నీకు? ఏమైంది చూడ చెప్పు. ఏమైంది నీకు? వానికి ఆకలి అవుతుంది.
అయ్యో నేను చింతపండు తెమ్మంటా అన్నా మర్చిపోయాను.
అయ్యో
రేపు అవుతుందేమో ఇక.
రేపు పొద్దునే తీసుకురామాలి ఒకరిని.
అటు పెట్టు.
ఈ దగ్గ ఎప్పుడు పడుతాయేమో.
టాబ్లెట్ తీసుకొచ్చినావా?
తీసుకో. ఆవిడ పని చూడండి. ఏం చూపెడతావు? ఈమె చూస్తా అంటాను కదా, ఏం చూస్తుంది? మమ్మీ సాఫ్ చేస్తుంది బేటా, క్లీన్ చేస్తాడు చూడు మొత్తం. ఆ పేపర్ అలా పెట్టేసా డెస్క్లో, రద్దీ పేపర్.
నాకు
నది పేపర్ అంటే మావిడ తెలియదు, న్యూస్ పేపర్ అంటే తెలుపుతాడ.
అప్పుడు నేను అక్కడ పట్టుకొని ఉన్న కృతిక పాపనైతే రద్దీ పేపర్ రద్దీ పేపర్ అని మొత్తుకున్నారు. నాకు తెలియదని నేను సైలెంట్గా ఉన్నా. నిన్నే అడుగుతాను న్యూస్ పేపర్ అంటే ఇచ్చేసాను. మళ్ళీ ఈరోజు ఉల్లిగడ్డలు బిర్యానీ బాగా
బారెడు ఉల్లిగడ్డలు
ఎంత బిర్యానీ ఉన్నాయి
60 రూపాయలు కిలో.
చూసిన ఫ్రెండ్స్, 60 రూపాయలు కిలో అట. కానీ తినేవాళ్ళు తింటానే ఉంటారు. మేము కూడా తింటాం, అట్లానే ఏం లేదు. కానీ
తప్పదు.
కూర చేయకపోతే మంచిగా అనిపించదు. 2 days 3 days అవుతుంది కరెక్ట్గా ఎల్లిపాయ లేక కూర తినడం. ఈరోజు తీసుకొచ్చిండు.
తుడుస్తలే మళ్ళీ తుడరాదు అది.
ఇదంతా కొంచెం నువ్వే సాఫ్ చేస్తే అయిపోతుంది. ఇప్పుడైతే షాప్ అయితే క్లోజ్ చేసిన ఫ్రెండ్స్. 8:30 అయితే టైం అవుతుంది. ఇక మేము తినే వరకు 9 అవుతుంది కూర ఉడికే వరకు. సో ఆవాలు అయితే వేసేసుకుంటున్నా. మిల్ మేకర్ నానబెట్టేసి అరగంట సేపు అవుతుంది.
కర్రీ చేస్తాను మేము, ఇంకా చేస్తాం.
ఇదిగోండి అలచింతకాయ గింజలు ఫ్రిడ్జ్లో పెట్టాను. మరి
ఇంట్లో పెట్టాలి, అందులో పెట్టే.
చూసిందా, ఫ్రిడ్జ్లో అయితే కూరగాయలు ఏం పెట్టనియాడు మా ఆయన. మా ఆయనకు నచ్చది, మంచిది కాదు హెల్త్కి అంటారు. ఇక మా వాళ్ళు ఒలిచి పంపించారు అమ్మ వాళ్ళు అలచింతకాయ గింజలు. పొద్దున్న అయితే గింజలు అన్నం అవుతుంది ఫ్రెండ్స్. ఆవాలైతే ఇక చిటపడమంటున్నాయి. నేనైతే కోసి పెట్టేస్తున్నా.
అంతే భయం.
మా ఆయన చేయమంటే నాకు మిల్మికర్ కర్రీ చేయరాదు అని. అన్ని కర్రీస్ చేస్తారు కానీ మిల్మికర్ కర్రీ చేయరు.
వాయిస్ పెంచి మరి కనబడాలి.
ఆ?
ఇదిగోండి ఇలా అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసాను. ఇగో వెల్లుల్లి అయితే ఈరోజు వేస్తున్నాను, 3 డేస్ తర్వాత. ఇన్ని రోజులు అయితే లేకుండే, వెల్లుల్లిపాయ అయిపోయింది. ఇవైతే లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా ముక్కలు వేసేసుకుంటున్నాను. కూర ఉడికే వరకు మా ఆయన అయితే మా పాపని చదివిపిస్తున్నాడు. సరే చదివించుకో అన్నయ్య. అన్నం అయితే అప్పుడే ఉడికింది. కూర ఇగో దీంట్లోనే పసుపు, ఉప్పు, కారం వేసుకుంటున్నా. కారం తర్వాత ఉప్పు. నానబెట్టిన మిల్మేకర్లు ఒక్క ప్యాకెట్ నానబెట్టేసిన. ఫుల్ అయితే మేము తినమండి, ఫుల్ అంత తినం మిల్మేకర్. ఎప్పుడో కూరలు ఏం లేనప్పుడు అయితే తింటా అనమాట. ఇదిగోండి మా వాళ్ళంతా ఇష్టపడరు మా వాళ్ళు. ఇవి కొంచెం మెత్తబడాలా, ఒక 10 నిమిషాలు ఇవైతే ఉడికించుకొని తర్వాత చిదిమేసుకొని ఇవైతే మంచిగా చిదుముకోవాలి టమాటా ముక్కల్ని. మా పాప అయితే పద్యం చదువుతాను, తెలుగు ఎగ్జామ్ ఉంది రేపు. ఇదిగోండి తర్వాత ఈ మీల్ మేకర్ ఇక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటా. పిల్లలు కదా, పెద్ద పెద్ద ముక్కలు మంచిగా ఉడకాయి, తినడానికి కూడా అంత మంచిగా ఉండదు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే, ఒక్కదాన్ని 2 పీసెస్గా కట్ చేసుకుంటే అయిపోతుంది. ఇలా అయితే కట్ చేసేసుకుంటున్నా. అప్పటి వరకు ఇవి ఉడుకుతాయి. టేస్ట్ అయితే ఇలా చేసుకుంటే బాగుంటుంది. మీరు ఇలా చేస్తారా లేకుంటే ఇలా చేస్తారా అనేది కామెంట్ చేయండి. చాలామంది తినరు మిల్మేకర్, కానీ హెల్త్కి కూడా చాలా మంచిది ఇవి. ఇలా అయితే పిండేసుకొని, వాటర్ పిండేసుకొని కట్ చేసుకుంటున్నాను. కొంచెం బాగా సేపు నానబెడితే మంచిగా నానతాయి అన్నమాట, టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. కానీ కొందరు ఒక 10 నిమిషాలు నానబెట్టేస్తారు, కానీ 10 నిమిషాలు నానితే మంచిగా నానాయి ఫ్రెండ్స్. ఒక 20 నిమిషాలు నానితే మంచిగా ఉంటాయి. టైం ఉంటే ఒక అరగంట సేపు నానినా ఏం కాదు. నేనైతే నానబెట్టేసి అరగంట అవుతుంది. ఇలా అయితే కట్ చేసేసుకుంటున్నా.
ఆల్రెడీ కడిగి నానబెట్టేసిన, మళ్ళీ ఇంకోసారి కడిగేసి కట్ చేసుకుంటున్నా. కట్ చేసిన తర్వాత ఇగో స్వీట్ ఈ టమాటా ఉల్లిపాయ వేసేసాను కదా ఆల్రెడీ, దాంట్లోనే కొన్ని వాటర్ పోసేసి, వాటర్ కాదు ఫస్ట్ మిల్మేకర్ వేస్తాను. ఇదిగోండి కట్ చేసిన మిల్మేకర్ వేసేసుకొని ఒకసారి ఇట్లా బాగా కలిపేసుకుంటున్నాను. ఏమైంది? ఇదిగోండి ఇలా కలిపేసి కొన్ని వాటర్ పోసేసుకుంటా. గట్టిగానే చేస్తా, పలచగా చేయ ఫ్రెండ్స్. ఈరోజైతే గట్టిగానే చేస్తా అని చెప్పేసిన. కొన్ని కొన్ని అంటే కొన్ని వాటర్ పోసేసి, టమాటాలు ఉల్లిపాయలు ఉడకాలి కదా. ఇదిగోండి మూత పెట్టేసి దీంట్లోనే కొన్ని వాటర్ పోసేసుకున్నా. దీని గ్యాస్ ఎక్కువనే చేస్తున్నా, ఎందుకంటే మా వాళ్ళకి ఆకలి అవుతుందట పాపం, ఆకలిని మొత్తుకుంటుంది చైత్రబాబా. గింజలను అయితే ఇక మంచిగా పెట్టబడుతుంది, లేకుంటే ఇక
ఇదేంటిది?
పురుగులు గిరుగులు పడుతుంది, పరేషాన్ అవుతుంది.
ఇది
ఇట్లా కమ్మేసుకొని ఈడ పెట్టేసుకుంటున్నా.
ఇది ఏంటిది? ఏంటిరా?
ఇలా మొత్తం సర్దేసుకొని పెట్టుకుంటే పొద్దున కొంచెం మంచిగా ఉంటుంది,
ఏంటి చెప్పు. పంజరం.
లేకుంటే అంగడంగడి ఉంటుంది ఫ్రెండ్స్.
ఇది రాస్తావాయి
దీంట్లో పెడతా, చాటలో పెడతా ఫ్రెండ్స్. ఈ జల్లెడలో పెట్టేసి ఇక్కడ పెట్టేస్తున్నా. జల్లెడ ఇక్కడ
ఎలా? మాట్లాడు.
కర్రీ అయితే ప్రిపేర్ అవుతుంది. ఇక మా వాళ్ళు ఏం చేస్తానో చూపిస్తాను రండి మీకు. ఇదిగోండి మా ఆయన అయితే చదివిపిస్తాడు.
రెండో అక్షరం, మూడో అక్షరం
డ్రెస్ చేంజ్ చేసేసిండు మా ఆయన. మొత్తం పిండి అంటే ఉండే
సవరం. సవరం ఒకటో అక్షరం, వా రెండో అక్షరం, రా మూడో అక్షరం, అం నాలుగో అక్షరం, నా ఐదో అక్షరం, రా ఆరో అక్షరం.
ఎత్తుకో అంటాను.
ఇవి ఎన్ని అక్షర పదాలు ఇవి?
2 అక్షరాలు, 3 అక్షరాలు, 4 అక్షరాలు.
ఇవి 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 నాలుగు అక్షరాలు, ఇవి మూడు అక్షరాలే, ఇవి మూడు అక్షరాలు, ఇవి నాలుగు అక్షరాలు. ఇది చెప్పు ఒకసారి.
మా ఆయన ఎంత మంచి
ఆయన ఇంటికి వచ్చిండు, పాపకి సవరం తెచ్చిండు, సవరమమ్మ చూసింది. గూట్లో నుంచి సవరమమ్మ తీసింది. చిట్టి జడకు వేసింది.
నాయన ఇంటికి వచ్చిండు.
నాయన ఇంటికి తెచ్చిండు.
పాపకు సవరం తెచ్చిండు.
పాపకు సవరం తెచ్చిండు.
సవరం గూట్లో పెట్టిండు.
సవరం గూట్లో పెట్టిండు.
సవరం అమ్మకు చూసింది.
సవరం అమ్మకు చూసింది.
సవరం అమ్మ చూసింది.
సవరం అమ్మ చూసింది.
గూట్లో సవరం తీసింది.
గూట్లో సవరం తీసింది.
చిట్టి జడకు వేసింది.
చిట్టి జడకు వేసింది.
నీ జడకేద్దామా సవరం?
ఇదేంటిది? పలక, స్లైడ్ కాదు ఇది, తెలుగులో కాబట్టి పలక అనాలి. ఇదేంది? పంజరం.
పంజరం.
ఇదేంది?
ఉంగరం.
ఇది Very good.
సవరం.
నన్ను కూడా వెరీ గుడ్ అను.
అరక, అలక, అటక, అంతే అటక అన్నది. కింద అక్షరాలు రాయండి. ఇది రాస్తుంది నీకు.
కూర అయితే ఉడికింది ఫ్రెండ్స్. ఇక పాప అయితే కొంచెం పెరుగన్నం తిని పడుకున్నది. ఆమెకైతే కూర పెట్టలేదు మోషన్స్ అని పడుకున్నది తొందరగా. నిన్న అంటే నిన్న కాదు, పొద్దుంతా పండుకోలేదు పాపం. లేకుంటే ఒక గంట అరగంట పడుకుంటుంది అట్లా.
డ్రెస్ ఏమో తీయలేము ఇది.
నేను పనిలో ఉండే
ఆగవరను.
తీయలేదు. ఆమె చదువుకున్నాడు కూర్చొని నేను ఆమెను పట్టుకున్నాను. ఈరోజు గట్టిగా చేసిన ఫ్రెండ్స్ కూర. నాకు గట్టిగానే ఇష్టం అవుతుంది, మా వాళ్ళకి పల్చగా. చైత్ర పాప 2-3 డేస్ అవుతుంది మిల్మికర్ మిల్మికర్ అని అడుగుతుంది. ఎందుకో తెలియదు కానీ మిల్మికర్ అంటుంది. యాక్చువల్లీ ఆమె అంత తిన్నది మిల్మికర్ కర్రీ, కానీ మిల్మికర్ కర్రీ అని అడిగింది. టేస్ట్ ఎట్లా ఉందో చెప్తుంది ఆమె. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో బ్లాగ్ అయితే మేము ముందు ఉంటాము. Bye friends.
Bye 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 friends. అక్కడ బాగా అవుతుంది.